Friends, welcome to Granny Kitchen. ఈరోజు నేను తోటకూర, పాలకూర, కొత్తిమీర వీటిని కోడిగుడ్డుతో ఫ్రై చేయబోతున్నాను. కనుక ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది చాలా మరి కోడిగుడ్లో చూస్తేనేమో ప్రోటీన్ ఉంటుంది ఎక్కువగా, మరి పాలకూరలో మరి తోటకూరలో చూస్తేనేమో మరి కాలిసియం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రెండు మన బాడీకి అవసరం కాబట్టి రెండింటి కాంబినేషన్లో కూర ఎంతో రుచిగా ఉండబోతుంది. కోడిగుడ్లు కొట్టి ఆకుకూరలో వేసానండి. ఇదిగో సాల్టు, టేస్ట్కు సాలినంత సాల్టు, ఇదిగండి కారం, టేస్ట్కు సరిపడా కారం. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి, కలపాలి. ఇలా పాత్ర పెట్టుకొని ఇందులో నీళ్లు పోసుకోవాలి. ఆగుతి ఈ లోటాతో మూడు లోటాలు నీళ్లు పోసుకున్నాను. ఈ నీళ్లు వేడవ్వాలి. ఇలా ఈ వేడి నీళ్ళల్లో అది పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఈ పాత్రని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా ఆవిరిపోకుండా ఇలా మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. అలా ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇలా పాత్ర పొయ్యి మీద పెట్టుకోవాలి. 3 స్పూన్లు నూనె ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తిప్పుకున్నారు. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. ఇవి పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిరకాయ, ఉల్లిగడ్డ, మరి అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఓ పావు స్పూను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న చెక్క లవంగాల పొడుగు, ఒక స్పూను కారం టేస్ట్కి సరిపడినంత కల్లుప్పు. వీటిని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదండి పావు కేజీ టమాటా అన్నమాట. మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే బద్దలు బద్దలుగా ఉండి టమాటా ఉడకదండి. అదంతా బద్దలు బద్దలన్నీ ఏరేయాలి అన్నం భోంచేసేటప్పుడు. అందుకని మిక్సీ వేసుకున్నానండి. పెట్టుకున్నటువంటి కోడిగుడ్డు, తోటకూర, పాలకూర చక్కగా కూరలో వేసుకొని ఇప్పుడు మిక్సింగ్ చేసుకోవాలి. కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకుని మనము మగ్గనిద్దాం. నిమ్మకాయ ఒక ముక్క నిమ్మకాయ ఇలా పిండుకుంది. ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి నిమ్మ ముక్క. ఇప్పుడు దాన్ని ఇంకింతేనండి తోటకూర, పాలకూర, కోడిగుడ్డు చక్కగా ఇలాగా మనము ఫ్రై చేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి మరి కాల్షియము, ప్రోటీన్ అన్నీ అందేటువంటి కర్రీ మనకి రెడీ. బౌల్లోకి తీసుకుందాం. రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా వండుకొని కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు.